మహబూబ్నగర్ జిల్లా గండీడ్ మండలం వెన్నచెడ్ గ్రామంలో పొదల్లో చిక్కుకొని ప్రాణాలు విడిచిన నెమలి. వివరాల్లోకి వెళితే, వెన్నచెడు గ్రామం సమీపాన పొదల్లో కొట్టుమిట్టాడుతున్న జాతీయ పక్షి నెమలిని కాపాడుదామని కొందరు వ్యక్తులు వెటర్నరీ డాక్టర్తో చికిత్స చేసినా ఫలితం దక్కలేదు. గ్రామస్తులు సర్పంచ్కు సమాచారం ఇవ్వగా వెంటనే స్పందించి అటవీ శాఖకు సమాచారం ఇవ్వగా డిప్యూటీ రేంజ్ ఆఫీసర్ రాఘవేందర్ పంచనామా చేసి సమాచారం ఇచ్చారు.
గండీడ్ మండలం వెన్నచేడు గ్రామంలో ఆ, సర్పంచ్ గారి యొక్క ఇన్ఫర్మేషన్ ప్రకారం మేము రావడం జరిగింది. అయితే ఇక్కడ వాళ్ళు తెలిపిన ప్రకారం ఈ నెమలి అనేది ఈ ఊరు శివార్లో గల గైరాన్ భూమిలో అప అపస్మారక స్థితిలో పొదల్లో చిక్కుకొని ఉంది. అయితే మేము వచ్చినాం. వచ్చే వచ్చేసరికి ఇది ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు సర్పంచ్ వారు తీసుకొచ్చి ఇక్కడ గ్రామం ప- గ్రామంలో తీసుకొచ్చి వెటర్నరీ అసిస్టెంట్ ద్వారా ప్రాథమిక చికిత్స అందించారు. అయినా కూడా అది బతకలేదు. తీసుకొచ్చి ఇక్కడ గ్రామ పంచాయతీ కాడ పె- పెట్టి ఉన్నారు. మేము వచ్చినాం. దీన్ని పరిశీలించగా ఎలాంటి గాయాలైతే లేవు దానికి. ప్రజెంట్కి అయితే ఎక్కడ కొట్టినట్టు కానీ ఎక్కడైనా కుక్కలు పట్టినట్టు కానీ లేవు. కానీ ఎందుకో చని పొదల్లో చిక్కుకొని చనిపోవడం జరిగింది. ఇక ఇక్కడ ఏమైనా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగితే మాకు ఇమ్మీడియట్లీ సమాచారం ఇస్తే మేము వచ్చి దాన్ని రెస్క్యూ చేసే ప్రయత్నం చేస్తాం. వెటర్నరీ అసిస్టెంట్ వాళ్ళ ద్వారా దీన్ని ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళీ సురక్షితంగా అడవిలో వదలడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంత వీలైతే అంత తొందరగా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఆ, ఏ ఏమి కానీ ఆ, కుక్కలు పట్టినట్టు కానీ పొదల్లో చిక్కున్నట్టు ఉన్నా కానీ ఏ స్థితిలో ఉన్నా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మేము దానికి ట్రీట్మెంట్ చేసి బతికిచ్చే ప్రయత్నం చేస్తాం. రాఘవేంద్ర నా పేరు, డిప్యూటీ రేంజ్ ఆఫీసర్, గండీడ్ మండల్. ఇవల్ల ఫారెస్ట్ సంబంధించిన విషయాలన్నీ ఇలాంటి స్పెషల్గా వైల్డ్ లైఫ్ కేసులు అయితే ఇమ్మీడియట్లీ మాకు సమాచారం అందించండి.
Thank you.